ఆ పిల్లలు పెరగడానికి ఆ పిల్లల భరోసా పిల్లలకి ప్రతి ఒక్కటి ఎంత సురక్షితంగా చూస్తున్నారండి ఆడపిల్లల్ని అదేవిధంగా నేను మరొకసారి చెప్తున్నాను నేను ఏమంటారంటే ఈమె అమ్మవారేమో వారి కులమేమో అందుకని చెప్తున్నారండి నేను కాపుల పక్క కాపులమ్మాయిని కమ్మిలి వారి అమ్మాయిని కాపులమ్మాయిని అయితే కులం గురించి కాదు ఒక్కొక్క నాయకుడేమో ఒకటి పెట్టుకుంటాడు ఇంకొక నాయకుడు ఇంకో కులం కులం పేరు చెప్పొద్దు అంటాడు ఈయనకి అసలు అటువంటి ఏం లేదు చంద్రబాబు నాయుడు గారికి కులం లేదు అదే కులంగా ఉంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ కాపుల్ని మా కాపుల్ని ఆయనకి తీసుకొచ్చి బీసీలో కలిపి మాకు కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి చేశారు అదే స్వార్థం ఉన్నవాడైతే అదే కులం గురించి ఆలోచించే వ్యక్తి అయితే ఆయన కులానికి ఆయన తెప్పించుకోవచ్చు కదా ఇప్పుడు కాదు ఎప్పుడో అంత కెపాసిటీ ఉంది ఆయనకి కుల ఆయన ఒక కులం లేదు ఆయనకొక మతం లేదు ఆయనకొక ఏమి స్వార్థం అనేది లేదని నేను చెప్తా ఉన్నాను ఆయన ఒకసారి ఎప్పుడో గతంలో అన్నట్లు నా గుర్తు నేను నా కుటుంబాన్ని నా భార్యకి అప్పచెప్పేశాను నా కొడుకు పెళ్ళైపోయింది ఇంకెవరికి లేదు నా బాధ్యత లేదు నేను ఈ దేశానికి అంకితం అని అన్నాడు ఎస్ అంకితం అయ్యావు అంకితం అయ్యారని మేము అనుకుంటా ఉన్నాం అంకితం అయ్యారని నేను చెప్తా ఉన్నాను ఎందుకంటే మనము ఒక ఇంటికి పెద్దవాళ్ళు లేకపోతే దున్నపోతు తలకై తెచ్చుకొని పెట్టుకోవాలనుకుంటాం అటువంటి పరిస్థితుల్లో మనకి ఇప్పుడు మన రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కు అవసరం మనకి అదే విధంగా ఒక పెద్ద దిక్కు కావాలి ఒక అనుభవశీలు కావాలి ఒక అనుభవనుడైన వాడు కావాలి అని చెప్పేసి అని ఆంధ్రోళ్ళు పొండి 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 పొంది ఆంధ్రోళ్ళారా పొండి అని పది సార్లు అంటా ఉంటే వచ్చేసారు అమర్చి తీర్చిదిద్ది అక్కడ ఆయన అన్ని రకాలుగా తీర్చిదిద్ది వాళ్ళ చేతుల్లో పోసి వచ్చేసిన త్యాగశీలైన త్యాగం అనే చెప్తాను ఎందుకంటే ఆయన తెలివితే అట్లని ఆయన అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని ఒక పక్క రాష్ట్రం ఆంధ్రోళ్ళారా పొండి ఆంధ్రోళ్ళారా పొండి అనేసరి ఆయన మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన మాట్లాడతారు అసెస్ఫర్ అసెస్ఫర్ ఇదంతా మళ్ళీ ఆయన మనకి మన ఆంధ్రాకి వస్తానంటాడు అదంటాడు ఇదంటాడు ఆయన ఏదో ఆయన కబుర్లు ఆయన చెప్తా ఉంటారు ఆయన సపోర్ట్ తీసుకుంటూ మన ఆంధ్రోళ్ళు ఉంటారంటారు అసలు ఇది ఎలాగా ఆయన ఆంధ్రోళ్ళారా పొండి అంటే ఆయన సపోర్ట్ మనకు అవసరమా ఇప్పుడు మన ఆంధ్ర మనకి పౌరుషాలు లేవా మనకి రోషాలు లేవా ఆలోచించండి మనకి ఉంది మనకి పౌరుషం ఉంది వచ్చి చంద్రబాబు గారు బస్సులో ఉండి ఇల్లు లేదు కూడు లేదు గుడ్డ లేదు అన్నట్టు ఏమీ లేని ఒంటరిగా ఒక ఇంటి పెద్ద మనిషి ఒక ఎలా ఉండాలని ఒక చెట్టు కింద నిలబడి మనల్ని మనకు ఒక రాష్ట్రం అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఆ రాష్ట్రం కోసం ఆయన అహర్నిసులు శ్రమిస్తూ చేస్తున్నా శ్రమజీవి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక వ్యక్తి కాదండి ఒక శక్తి ఒక వ్యవస్థ వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఎన్ని చెప్పినప్పటికీ మేమందరం చంద్రబాబు నాయుడు గారు ఎంత మళ్ళీ మేము ఉందామని మేము అనుకున్నాం మేము ఎనిమిది మందిని తోడుకోవడం ఏడుగురు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు మాది చాలా పెద్ద కుటుంబం వంద మంది పైన ఉన్న కుటుంబం నాది అటువంటి నా కుటుంబం మొత్తం మేమందరం చంద్రబాబు నాయుడు గారు అంటున్నాం మేమందరం చంద్రబాబు నాయుడు గారి సహాయం కోరుకుంటూ సపోర్ట్ చేయాలనుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సహాయం చేయాలనుకుంటూ మేము చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయాలని మా తోడుకోవడంలో మేము మా పిల్లలు అందరూ ప్రతి ఒక్కళ్ళం కూడా మేము చంద్రబాబు నాయుడు గారే మనం మేము ఉంచడానికి సిద్ధపడుతున్నాం ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచిస్తారని ఏది దాటి నాకు తెప్పతని ఆలోచిస్తారని అప్పుడు ఆనాడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు కావాల్సి వచ్చారు పెద్ద దిక్కు కావాలని ఆ రోజు అని ఈ రోజేమో ఆ అవసరం లేదు అని అంటారు వీళ్ళు ఏం పెడతారని ఏం చూస్తారని మబ్బుల్లో నీళ్లు చూసుకుని ముంతల్లో నీళ్లు పోసుకోవడానికి సిద్ధంగా ఏ ఆడపిల్ల లేదు ఈరోజు అందరు చెప్పినా వింటూనే ఉన్నాం అందరూ చెప్పిన ఉంటుందో ఆ నిన్నక మొన్న జరిగింది పసుపు కుంకల్ వ్యవహారం అనేది చాలా ఆనందంగా ఉందండి నాకైతే ఏ వక్రలోనూ ఎటువంటిది మాకేం లేదు కానీ ప్రతి ఒక్కరు చెప్పుకుంటుంటే బస్సుల్లోనూ ట్రైన్ల్లోనూ ఊర్లోను మా పశ్చిమ గోదావరి జిల్లాలోను అందరూ చెప్పుకుంటూ ఉంటే అసలు ఎంత ఆనందంగా ఉందో పుట్టింటికి పండక్కి పిల్లలేదండి ఎవరిని పుట్టింటికి పండక్కి ఎవరు కొంతమంది గొడవలు వచ్చో కొంతమంది ఏదో ఆర్థిక స్తోగత లేక ఏదో రకంగా ఏదో కారణాల వల్ల పిల్లల కానీ పండగారు ఆడపిల్లని ఇంటికి పంపిస్తే పసుపు కుంపం పెట్టి పంపిస్తామనే ఒక సాంప్రదాయం లాగా ఆయన డబ్బులు పదివేల రూపాయలు వేయడం చూసారు ఎంత ఆనందంగా ఉన్నారు ఎంత సంతోషంగా ఉన్నారు అవి వేసేసుకోవచ్చు ఆయన ఖాతాలు ఆయన పక్కన పెట్టేసుకోవచ్చు ఇవ్వాల్సిన అవసరం లేదు ఆయన నీతిపరుడు ఆయనని ఏం చేయాలనుకున్నారో ఆయన చేస్తున్నారు ఆయన ఇస్తాను అనుకున్నా ఇస్తున్నారు అదేవిధంగా పిల్లలకి పెళ్లిళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి అందరికి కూడా పెళ్లిళ్ళకి సహాయం సహాయం మైనార్టీ వర్గాలకి నేను చాలా మందిని చూసాను వాళ్ళకి పెళ్లి సహాయం చేశారు అదే కాపు కార్పొరేషన్ నుంచి వచ్చి మా చెల్లెలు మాకు తెలిసి మా తోడుకోళ్ళ వాళ్ళు అక్క స్వయంగా రెండు లక్షల లోన్ తీసుకొని కాపు కార్పొరేషన్ నుంచి ఏ దిక్కు లేక ఇబ్బంది పడుతున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారి ద్వారా వచ్చిన ఒక కాపు కార్పొరేషన్ కార్పొరేషన్ ఉన్నాయా అండి సహాయం చేసేవాళ్ళను కొల్లం కొల్లం కొలం అంటారు నేను ఇంకొకరికి పెట్టేది లేదు ఇంకొకళ్ళు నాకు పెట్టేది లేదు పైకి వెళ్తుంటే లాక్కేసే కులం అటువంటిది ఈ కులంతో సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు కులము అనే వాళ్ళకి సహాయం చేస్తే ఆ రెండు లక్షల రూపాయలతో లక్ష రూపాయలు కట్నము పెళ్లి ఖర్చులు అన్ని పెళ్లి చేసింది మా ఉన్నాయి ఒక పెళ్ళికి పెళ్లి చేయడానికి ఆయన భరోసా అయ్యారా కార్పొరేషన్స్ ద్వారా అలాగే చాలా మందికి చాలా రకాల చాలా హెల్ప్ అయిపోయింది ఆయన ఆయన ఇచ్చిన భరోసా హెడ్ చంద్రబాబు గారు మీ వెనకే మీ వెనకే మేము ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాము మన రాష్ట్రాన్ని ఇంకో పదేళ్లు వెనక్కి పడనియకుండా మన రాష్ట్రానికి దిక్కు అన్నయ్య తాత నాన్న పెద్దనాన్న పెద్ద అయిన మన వాళ్ళకి అండ మన చంద్రన్న చంద్రన్న వెనక మళ్ళీ మీ అందరూ అడుగులు వేస్తారని కోరుకుంటు ఒకసారి ఆలోచించాలని ఇట్లాంటి అన్ని నిందలు అర్థం లేని నిందలు ఏయో అని అంటే అవన్నీ మనం తుడిసి పెట్టాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై చంద్రబాబు